అందరికీ నమస్కారం. ఇవాళ నేను మీ అందరికీ ఒక మంచి ధనయోగాన్ని గురించి చెప్తాను. అదే నవమ దశమాధిపతుల పరివర్తన. మామూలుగా నవమ దశమాధిపతుల పరివర్తన, నవమ దశమాధిపతుల యుతి ధర్మ కర్మాధిపతి యోగా అని చెప్తారు. తొమ్మిది మన ధర్మస్థానం, పది కర్మస్థానం, వాళ్ళిద్దరి యుతి ధర్మ కర్మాధిపతి యోగా అని చెప్తారు. మనం కొన్న యోగాలలో ధర్మకర్మాధిపతి యోగం చాలా ప్రశస్తమైంది. అయితే ఈ నవమ దశమాధిపతులు పరివర్తన చెందితే ఎలా ఉంటుంది? సరేనా? మీ అందరికీ స్క్రీన్ మీద ఒక చార్ట్ చూపిస్తున్నాను. ధనుర్లగ్నం, నవమాధిపతి సూర్యుడు, దశమాధిపతి బుధుడు. నవమాధిపతి దశమంలో ఉన్నాడు, కన్యారాశిలో ఉన్నాడు. అలాగే దశమాధిపతి బుధుడు నవమంలో సింహంలో ఉన్నాడు. ఓకే, ఇలాంటి కాంబినేషన్ కనుక మీరు చూసారనుకోండి, ఇది ఒక మంచి దశమ మంచి ధనయోగం. ఇది ఇక్కడ పరివర్తన నవమ దశమాల్లో నవమ దశమాల్లో ఉంది. అలాగే ఇదే పరివర్తన మీకు సప్తమ నవ సప్తమాలలో జరిగిందనుకోండి, ఇది ఒక రాజయోగాన్ని మీకు మీ జాతక కుండలో క్రియేట్ చేస్తోంది. అదే సమయంలో ఇదే మీకు ఒక అద్భుతమైన యోగాన్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఇలాంటి యోగం కనుక ఉంటే ఆ వ్యక్తి స్త్రీ అయితే పురుషుడు, పురుషుడైతే స్త్రీ, వాళ్ళ జీవిత భాగస్వామి ద్వారా ఆస్తులు ఆస్తులు ఏదైనా కలిసి వచ్చే యోగం ఉంటుందన్నమాట ఇలా ఉంటే. ఈ నేను మీకు ఇంకొక చార్ట్ చూపిస్తున్నాను. చార్ట్ టూ చూడండి. చార్ట్ టూలో నవమాధిపతి సూర్యుడు వచ్చి సప్తమంలో ఉన్నాడు. అలాగే సప్తమాధిపతి నవమంలో ఉన్నాడు. ముందర చార్ట్లోనూ నవమ సప్తమాధిపతుల నవమ దశమాధిపతుల పరివర్తన జరిగింది. ఈ చార్ట్ టూలో కూడా నవమ దశమాధిపతుల పరివర్తన జరుగుతోంది. అయితే ఇక్కడ నవమాధిపతి సప్తమంలో ఉన్నాడు, దశమాధిపతి నవమంలో ఉన్నాడు రెండో చార్ట్లో. మొదటి చార్ట్లో నవమాధిపతి దశమంలోనూ దశమాధిపతి నవమంలోనూ పరివర్తన చెందారు. సో ఈ రకంగా పరివర్తన చెందితే అది మీ జీవితంలో ఒక అద్భుతమైన ధనయోగం అని చెప్పి మనం భావించవచ్చు. కానీ ఇప్పుడు సూర్యదశ బుధ అంతరం కానీ, బుధ దశ సూర్య అంతరం కానీ జీవితాంతం మాత్రం కాదు. సరేనా? ఈ జీవితంలో మీ జాతక చక్రంలో ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే అవి ఎలా పనిచేస్తున్నాయో చూడండి. ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నమస్కారం.